అందరికీ నమస్కారం. నేను మీ దేవి. మనసు మాట వినదు 36వ భాగం. రచయిత తనూషారెడ్డి గారు. పల్స్ చెక్ చేసిన కౌశిక్ చాలా నెమ్మదిగా కొట్టుకోవడం చూసి, ఉందిరా వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి అర్జున్, తనకేమీ కాదురా, నువ్వు టెన్స్ అవ్వకని అర్జున్ పరిస్థితికి భయపడి అంటాడు. ఆరుషి చెయ్యి తన చేతిలోకి తీసుకొని, నీకేమీ కాదు, ట్రస్ట్ మీ, నేను వచ్చేసాను. కంటికి చేరిన తడి వల్ల మసకబారిన రూపానికి కళ్ళు తుడుచుకొని ఆరుషిని రెండు చేతుల్లోకి లిఫ్ట్ చేస్తాడు అర్జున్. కౌశిక్ కార్ని స్టార్ట్ చేస్తే బ్యాక్ సీట్లో ఆరుషిని అర్జున్ తన ఒడిలో పడుకోబెట్టుకొని మన హాస్పిటల్కి పోనీ అని చెప్పి ఫోన్ తీసుకొని ఫుల్ ఎక్విప్మెంట్తో టాప్ మోస్ట్ సీనియర్ డాక్టర్స్ని రెడీగా ఉంచమని కమాండింగ్గా ఆర్డర్ వేస్తాడు అర్జున్. దారిలో వెళ్తున్నంతసేపు అర్జున్కి ఆరుషిని చూడాలంటేనే భయంగా ఉంటుంది. కళ్ళు లోపలికి పోయి చుట్టూ డార్క్ సర్కిల్స్ ఫామ్ అయ్యి ముఖమంతా పీక్కుపోయి ఏడవడం వల్ల ముక్కు ఎర్రగా ఉండి కొట్టడం వల్ల చెంపపై వేళ్ళు అచ్చులు తేలి కందిపోయి భుజం దగ్గర చేతిలో ఫోర్స్గా బౌజు లాగినప్పుడు తన గోర్లు గీసుకొని మణికట్టు దగ్గర హ్యాండ్ కర్చీఫ్ పెట్టిన ఆగని బ్లీడింగ్, పొత్తి కడుపులో నుంచి ఇంకా చిమ్ముతున్న నెత్తురు. అర్జున్ చెయ్యి వణుకుతూ అరు అని చెంప మీద చిన్నగా తడతాడు. కళ్ళు తెరుస్తుందన్న ఆశతో అతని ఆశ నిరాశ చేస్తూ ఊపిరి తీసుకోవడం కూడా బిగపడుతుంది ఆరుషి. కౌశి ఫాస్ట్గా హాస్పిటల్ ముందు ఆపటంతోనే స్ట్రక్చర్ అవసరం లేకుండానే అర్జున్ ఎమర్జెన్సీ వార్డుకి ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెడతాడు. డాక్టర్స్ వెంటనే ఆరుషి ఒంటి మీద నగలు, శారీ నిమిషాల్లో తీసేసి హాస్పిటల్ డ్రెస్ వేసి బ్లీడ్ అవుతున్న చోటున క్లీన్ చేసి పల్స్ చెక్ చేస్తారు. అక్కడే ఉన్న ఇద్దరు సీనియర్ డాక్టర్స్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని హార్ట్ బీట్ని మానిటర్లో సెకండ్ సెకండ్కి పడిపోతూ ఉంటుంది. ఇంతలో టెన్షన్తో గుండె వణుకుతూ ఉంటే అర్జున్ అక్కడే చైర్లో కూలబడి కళ్ళు మూస్తాడు. కళ్ళు మూసినా తెరిచిన ఆరుషి మాటలు ప్రెజెన్స్ అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తూ పిచ్చివాడిని చేస్తూ ఊపిరి సలపనివ్వవు. ఇంతలో ఒక నర్స్ వచ్చి సార్ మేడం థింగ్స్ అని అన్నీ కూడా ఆరుషి చీర నగలు ఉన్న ట్రే ఇస్తుంది. అందులో అర్జున్ గిఫ్ట్ చేసిన ప్లాటినం ఏ లెటర్ ఉన్న చైన్ తీసుకొని తడుముతూ పాస్ట్లోకి వెళ్తాడు. గెస్ట్ హౌస్లో అర్జున్ ఒళ్ళో కూర్చున్న అరు అర్జున్ చెస్ట్కి ఆనుకొని కళ్ళు మూస్తే ఆమె గుండెల మీదున్న చైన్ అర్జున్ చేతిలోకి తీసుకొని, బేబీ ఈ చైన్ నేను ఉండాల్సిన ప్లేస్లో ఉంది, ఇది తీసేయ్ అని అంటాడు. నో అర్జు, నాకు నువ్వు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్, నేను చనిపోయేంత వరకు నాతోనే అని ఆర్షి మాటని కంప్లీట్ కాకముందే అర్జున్ ఆర్షి నోటికి చెయ్యడ్డు పెట్టి పిచ్చి పిచ్చిగా వాగితే నాలో ఇంకో అర్జున్ని చూస్తావని ఆర్షిని వదిలి బాల్కనీలోకి వెళ్ళి గ్లాస్ రైలింగ్కి చేతులు పెట్టుకొని బయటకు చూస్తుంటాడు. అర్జున్ సర్కి కోపం వచ్చినట్టుంది అని ఆర్షి కూడా మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి వెనక నుండి అర్జున్ని హగ్ చేసుకుని, సారీ అర్జు, ఇంకోసారి ఇలా కోపం తెప్పించే పనులు చెయ్యను, అసలు మాట్లాడను అని అంటూ అగ్ని టైట్ చేస్తుంది. ఆర్షి చేతులు విడిపించుకొని తన ముందుకు చేయి పట్టి లాక్కుంటాడు. సీరియస్గా చూస్తున్న అర్జున్ ఫేస్ చూసి మెడలో చేతులు మాలలా వేసి మునివేళ్ల మీద నిలబడి అర్జున్ పెదవులు తనే అందుకుంటుంది. నిప్పును మంచుగడ్డ చల్లార్చినట్టుగా అర్జున్ కోపం ఆమె పెదవులతో చల్లారిస్తే అర్జున్ పెదవుల మీద అందమైన నవ్వు వచ్చి చేరుతుంది. కాసేపటికి అర్జున్ పెదవులని వదిలి అర్జున్ దేవ్ వర్మ గారికి కోపం పోయిందా అని అల్లరిగా నవ్వుతూ అరు అడుగుతుంది. ఇలా ముద్దులు పెడితే కోపం ఎలా ఉంటుందే తింగరి అని గట్టిగా గాలి కూడా దూరనంత గాఢంగా కౌగిలించుకుంటాడు అర్జున్. లవ్ you Ajju అని తనకి అలవాటు పడిన అర్జున్ గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకొని అర్జున్ వీపుని చుట్టేస్తుంది. అది గుర్తుకు తెచ్చుకొని అర్జున్ కంట్లో కంటతడి కోపం.
బాధ, మిక్స్డ్ ఫీలింగ్స్తో ఉన్న అర్జున్ అలాగే ఆ చైన్ చూస్తుంటాడు. ఆల్రెడీ కౌశిక్కి ఆగకుండా వస్తున్న ఫోన్ కాల్స్కి విశ్వనాథ్కి విషయం అంతా చెప్పి కమిషనర్ ఇన్ఫర్మేషన్ అందిస్తాడు. క్షణాలు కూడా భారంగా కదులుతూ ఉంటే డాక్టర్స్ బయటికి వస్తారు. వాళ్ళని చూసి కౌశిక్ ఎదురెళ్ళి వాళ్ళు ఏం చెప్తారా అని టెన్షన్గా చూస్తూ ఉంటే, మిస్టర్ అర్జున్, మేసర్ కత్తిపోటు రెండు కూడా చాలా బ్లడ్ పోయింది, ఆపరేషన్ చెయ్యాలి, తన పరిస్థితి చాలా ఉంది అని డాక్టర్స్ అంటే అర్జున్ తను ఏం వింటున్నాడో కూడా తెలియక సిలైపోయి ఉంటే అతని కంట్లో నుండి చెంపలపై జారుతున్న కన్నీరు అతను ఇంకా ప్రాణాలతో ఉన్నాడని చెప్తోంది. మరి ఆపరేషన్ చెయ్యని డాక్టర్, లేట్ చేయకుండా అని కౌశిక్ అంటే, చెయ్యొచ్చు మిస్టర్, కానీ ఇక్కడ పేషెంట్ ట్రీట్మెంట్కి అసలు రెస్పాండ్ అవ్వట్లేదు, హార్ట్ బీట్ పల్స్ రేట్ పడిపోతున్నాయి, మేము ఆపరేషన్కి ప్రొసీడ్ అవ్వాలంటే ఆమె హార్ట్ బీట్ స్టేబుల్గా ఉండాలి, అప్పుడే ఆపరేషన్ చేయగలమని అంటాడు ఆ డాక్టర్స్లో ఒకరు. కౌశిక్ భయపడుతూ ఉంటే విశ్వనాథ్తో సహా అందరూ హాస్పిటల్కి చేరుకుంటారు. విశ్వనాథ్ ముందుకొచ్చి అర్జున్ పరిస్థితి చూసి, మీరు చేయాల్సింది మీరు చేయండి డాక్టర్ అని అర్జున్ చేయి పట్టుకుని వెయిటింగ్ హాల్లోకి లాక్కొని వెళ్తాడు. ఉమా గ్లాస్ డోర్ నుంచే చూస్తూ గుండెలు పగిలేలా ఏడుస్తూ, ఆరుషి నా చిట్టి తల్లి, ఈ అమ్మకి కడుపు కొత్త మిగల్చకే అని గట్టిగా ఏడుస్తూ ఉంటే నర్స్ వచ్చి, madam please control yourself, ఇలా మీరు ఏడిస్తే పేషెంట్కి డిస్టర్బెన్స్గా ఉంటుంది అని అంటుంది. సులోచనతో సహా పచ్చని పందిట్లో పెళ్లి జరిగి సంతోషంగా ఉండాల్సిన జంట ఇలా ఒకరికి ఒకరు దూరం అవ్వడం ఏంటో అనుకుని నిర్మల బామ్మ సులోచనని ఉమాని ఓదారుస్తూ, అమ్మాయికి ఏం కాదు, మీరు ఏడ్చి అర్జున్ని ఇంకా బలహీనం చేయకండి అని అంటుంది. విశ్వ వెనకే ఉన్న కౌశిక్తో కూడా అర్జున్ దగ్గరికి వెళ్ళి అర్జున్ భుజం మీద చెయ్యి వేసి, బావ ఒక్కసారి నువ్వు వెళ్ళి ఆర్షితో మాట్లాడరా, నీ మాటలు తప్పకుండా తన గుండెని చేరుతాయి అని కాన్ఫిడెంట్గా అంటాడు కౌశిక్. అవును అర్జున్, నువ్వే ఇప్పుడు స్ట్రాంగ్గా ఉండాలని విశ్వనాథ్ కూడా అంటే, నేను దాన్ని అలా చూడలేను డాడ్, నో I can't అని ఇంతలో ఏదో గుర్తు రావడంతో స్పీడ్గా ఆరుషి ఉన్న ఐసీయూ దగ్గరికి వెళ్ళి అందరినీ వెళ్ళిపోమని చెప్పి డాక్టర్ని కూడా వెళ్ళిపోమని చెప్పి అతని మాట లెక్క చేయకుంటూ డోర్ తీసుకొని ఫుల్ మిషన్ల మధ్య జీవోత్సవంలా ఉన్న ఆరుషి వైపు భారంగా అడుగులు వేస్తూ డ్రిప్స్ పెట్టిన చేతిని మెల్లగా తన చేతిలోకి తీసుకొని అరు అని వణికే హీనస్వరంతో పిలుస్తాడు. Chest strap heart beat monitor వైపు ఒకసారి చూసి, కళ్ళు తెరువు బేబీ ప్లీజ్, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేవని గుర్తుపెట్టుకో, నీ పెట్ నాతోనే, నీ డెస్టినీ నేనే, I'm sorry baby, నిన్ను చేరుకోవడంలో నేను లేట్ చేశాను, అందుకు నువ్వు ఈ పనిష్మెంట్ ఇవ్వకు నాకు అని అప్పటికే వర్షిస్తున్న కళ్ళని షర్ట్తో తుడుచుకొని వంగి ఆరుషి పెదవులకి లైట్ ప్రెషర్ ఇస్తూ ముద్దు పెడతాడు. 5 నిమిషాల తర్వాత చిన్నగా వదిలి ఆరుషి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటాడు. అర్జున్ కిస్ చేసినప్పుడు నా హార్ట్ బీట్ పెరిగిపోతుంది అర్జు, ఎందుకో నాకు కూడా తెలియదు అని అన్న మాట గుర్తొచ్చే అర్జున్ ఆ కిస్ చేస్తాడు. బయట గ్లాస్ డోర్ నుంచి చూస్తున్న విశ్వనాథ్ తన బిడ్డను ఇలా చూసే పరిస్థితి వస్తుందని ఊహించని తండ్రిగా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుని అక్కడ ఉండలేక సులోచన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో. డాక్టర్ వచ్చి, సార్ మీరంతసేపు ఐసీయూలో ఉండకూడదని అంటే అర్జున్ విరిగిన హృదయంతో ఆరుషి నుదుటను ముద్దు పెట్టి, వేకప్ బేబీ, త్వరగా పెళ్లి చేసుకుందాం, మన కోసం అందమైన లైఫ్ వెయిట్ చేస్తోందని చెప్పి వెనుతిరుగుతాడు. నర్స్ చెక్ చేస్తుంటే ఆరుషి బ్లడ్ గ్రూప్స్ బీ నెగిటివ్ అవడంతో అప్పటికప్పుడు దొరకకపోవడంతో విశ్వనాథ్కి డాక్టర్ ఇన్ఫార్మ్ చేస్తాడు.
అది విన్న కౌశిక్ నాది కూడా same blood group doctor, blood నేను ఇస్తాను అని బ్లడ్ ఇచ్చి బయటకు వస్తే డోర్ దగ్గరే అర్జున్ ఉంటాడు. కౌశి నవ్వుతూ ఇప్పుడు చెప్పరా, మాది ఇప్పుడు బ్లడ్ రిలేషనే కదా అని అంటూ ఉంటే ఏమీ చెప్పకుండా అర్జున్ అలాగే చూస్తూ ఉండిపోతాడు. తడి నిండిన కళ్ళతో అర్జున్ కౌశిక్ని హక్ చేసుకుంటాడు. డాక్టర్స్ అంతా కూడా ట్రై చేసినా కూడా ఆరుషి మీద హోప్స్ కొంచెం కొంచెం తగ్గిపోతూ ఉంటే ఉమాని తీసుకుని సులోచన గారు శాస్త్రి గారి దగ్గరికి వెళ్తుంది. శాస్త్రి గారు జరిగింది అంచనా వేస్తూ ఆలస్యం అయిపోయింది తల్లి, ఇంకా మన చేతుల్లో ఏమీ లేదు, అంతా ఆ శివయ్య చేయాలి, హోమం జరిపించాలని అంటే ఇద్దరు గుడిలో దేవుని కన్నీటితో దర్శనం చేసుకుని ఒకరు లేని ఇంకొకరు లేరు స్వామి, కరుణించని పూజలు హోమాలు చేయిస్తారు. వదిన నాకు భయంగా ఉంది, నా కూతురు నన్ను వదిలి వెళ్ళదు కదా అని బోరున విలపిస్తున్న ఉమాని ఓదార్చడం సులోచనకి అసాధ్యమవుతుంది. ఆపరేషన్కి విశ్వనాథ్ చెప్పడం వల్ల అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుంటే ఆరుషి గుండె చప్పుడు నెమ్మదిగా తగ్గుతూ ఆపేస్తుంది. ఆగిన ఆమె గుండెకి అర్జున్ ఊపిరి ఆగిపోతూ ఉంటే డాక్టర్స్ తల అడ్డంగా ఊపుతూ sorry to say this sir, situation చాలా క్రిటికల్గా ఉంది, మాక్సిమం 1 అవర్ అని చెప్పేసి బయటకు వెళ్ళిపోతారు. కౌశి విశ్వనాథ్ అర్జున్ అలా చూసి భయపడుతూ భుజం మీద చెయ్యేస్తే I want to be alone అని అనగానే అతని పరిస్థితి అర్థం చేసుకొని పక్కకు వెళ్ళిపోతే పగిలే అగ్నిపర్వతంలా ఉన్న గుండెతో ఆరుషి ఉన్న ఐసీయూ డోర్ ఓపెన్ చేసుకుని వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని నన్ను వదిలేసి వెళ్ళాలని డిసైడ్ చేసుకున్నావా అరు? నువ్వు లేకుండా నేను లేను, నీ ప్రేమతో నన్ను పిచ్చివాణ్ణి చేసేశావు, ఆ పిచ్చి తగ్గేది ఎప్పటికీ, నువ్వు నా అనుకుని నాలో ఎప్పుడో కలిసిపోయిన బంధానివి, నా కోసం ఇంత వెయిట్ చేసింది ఇలా మధ్యలో నన్ను వదిలేసి వెళ్ళటానికేనా? No baby, I'm not ready to lose you, wake up అని ఆమె చెయ్యి నుదుటికి తాకించుకొని కన్నీరు విడుస్తాడు. మొత్తం పచ్చని చెట్లు, సెలయేరు ప్రాంతంలో ఆరుషి నెమ్మదిగా అడుగులేస్తూ ముందుకు వెళ్తుంటే ఒక్క పెద్ద వుడెన్ డోర్ కనిపిస్తుంది. దాని వైపు నడుస్తూ వెళ్ళగానే చుట్టూ ఉన్న ప్రకృతి మాయమై తలుపు ఒక్కటే ఉంటుంది. డోర్ మీద హ్యాండిల్ పట్టుకొని ఓపెన్ చేస్తూ ఉంటే అర్జున్ చెయ్యి ఆ డోర్ తీయకుండా ఆమె చేతిని పట్టుకుంటుంది. అర్జున్ చెయ్యి మాత్రమే కనిపిస్తూ ఉంటే ఆరుషి పట్టుకున్న చేతిని చూస్తూ ముందుకు వెళ్ళాలని చూస్తుందే కానీ అడుగులు ముందుకు వెళ్ళవు. అతని పిచ్చి ప్రేమ ఆమెని ఆపేస్తుందని అర్థం చేసుకున్న ఆరుషికి అర్జున్ చెయ్యి వదలగానే డోర్ ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. ముందుకు అడుగులు వేసే కొద్దీ అర్జున్ చెయ్యి దూరం అవుతూ ఉంటే వెనక్కి అడుగు వేసి అర్జున్ చేతిని పట్టుకుంటుంది ఆరుషి. అర్జున్, నేనే నీకు దూరంగా వెళ్ళిపోతాను, లైఫ్లో నువ్వు లేని నేను ప్రాణంతో ఉన్న శవాన్ని అని తన చెయ్యిని వదిలి ముందుకు అడుగు వేసిన అర్జున్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది ఆరుషి. తను చూస్తున్నది నిజమా లేక ఇల్యూషనా అని అర్థం కాక చూస్తూ ఉంటే మూసి ఉన్న కళ్ళ నుండి కన్నీరు బయటికి వస్తుంది. అది చూసిన అర్జున్ ఆరుషి పట్టుకున్న చేతిని ఇంకో చేత్తో పట్టుకుని అరు అని ఆర్తిగా ప్రేమతో పిలుస్తాడు. మానిటర్లో హార్ట్ బీట్ రైజ్ అవుతూ ఉంటే డాక్టర్తో సహా విశ్వ, కౌశిక్ చేరుకుంటారు. అర్జున్ అరుపుకి బయట నుండి కౌశిక్, విశ్వనాథ్ గారు చూస్తున్నది నిజమో కాదో అన్నట్లుగా చూస్తుంటే డాక్టర్స్ కొంచెం షాకింగ్గా చూస్తుంటారు. అర్జున్ చేతిని గట్టిగా పట్టుకుని ఉండడం వల్ల సెలైన్ ఎక్కకుండా రివర్స్లో బెడ్ బయటకు వస్తుంది. డాక్టర్, అర్జున్ సార్, మీ వైఫ్ హార్ట్ బీట్ పల్స్ rate పెరుగుతోంది సార్, మేడం ఇలా ఎగ్జైట్ అవ్వకూడదని చెయ్యి విడదీయాలని చూస్తున్న నర్స్కి చెయ్యి అంతకంతకు అర్జున్ చేతిని బిగబడుతూ ఉంటే అర్జున్ సార్ అని డాక్టర్ చూస్తే అర్జున్ అర్థం చేసుకుని బేబీ నేను ఇక్కడే ఉన్నాను, you trust me right, please hand వదులు బేబీ, it's bleeding అని అర్జున్ అంటున్న ఆరుషి చెయ్యి వదలకపోవడంతో బేబీ నేను ఇక్కడే ఉన్నాను, నువ్వు త్వరగా లేస్తే పెళ్లి చేసుకుందామని అంటూ నుదుటన ముద్దు పెడితే చిన్నగా చెయ్యి వదులు చేస్తుంది. చెయ్యి అలా వదలగానే బ్రీత్ నార్మల్గా తీసుకోవడంతో ఆక్సిజన్ మాస్క్ తీసేసి అన్ని టెస్టులు చేసి వెల్డన్ మిస్టర్ అర్జున్, మీ వైఫ్ అవుట్ ఆఫ్ డేంజర్, ఇంకో 2 అవర్స్లో తను కాన్షియస్కి వస్తుంది అని చెప్పేసి అప్పుడు వెళ్ళి మీరు చూడొచ్చని చెప్పి వెళ్ళిపోతారు. విశ్వనాథ్తో సహా బామ్మ అందరూ కూడా ఊపిరి పీల్చుకొని సులోచన కాల్ చేసి అమ్మాయి బాగుందని అంటే ఆనందంతో ఆ శివయ్యకి దండం పెట్టుకుంటూ వదిన అరువుకి ఇప్పుడు బాగుందంట అని సంతోషంతో చెప్తుంది సులోచన. ఉమా నిజమా వదిన, దేవుణ్ణి మరోసారి మనస్ఫూర్తిగా మొక్కొని హోమం కంప్లీట్ చేసుకుని శాస్త్రి గారు ఇచ్చిన ఆ విభూతి తీసుకుని హాస్పిటల్ తిరిగి బయలుదేరతారు. కొండంత బాధ దిగిపోయిన ఫీలింగ్తో విశ్వనాథ్ అర్జున్ని హగ్ చేసుకుని నీ ప్రేమే తనను తిరిగి నీ దగ్గరికి వచ్చేలా చేసింది కన్నా అని అంటూ అమ్మాయికి స్పృహ వచ్చేలోపు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాస్త ఏమైనా తినేసిరా అర్జున్, నిన్నటి నుండి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, నువ్వు ఇక్కడే ఉన్నావు అని అంటే అప్పుడు చూసుకుంటాడు తనని తాను. వైట్ షర్ట్ మొత్తం ఆర్షి బ్లడ్తో రెడ్ కలర్లోకి మారిపోయి ఉంటుంది. పెద్దవాళ్ళ ఆరోగ్య దృష్ట్యా విశ్వనాథ్ గారు ఇంటికి మధుని తోడుగా ఉంచి పంపించేయడంతో అర్జున్ ఇంటికి కాల్ చేసి ఆర్షి హెల్త్ స్టేబుల్గా ఉందని చెప్పి మల్లేష్ చేత డ్రెస్ పంపించమని చెప్పి తను అదే ఫ్లోర్లో ఉన్న వాష్రూమ్ వైపు వెళ్తాడు. ఆ హాస్పిటల్ విశ్వనాథ్ గారి తండ్రి గారు వెంకట్రామయ్య గారు స్టార్ట్ చేసిందే రాను రాను మోస్ట్ ఫేమస్ అండ్ పాపులర్ అయిపోవడంతో మరికొన్ని సిటీస్లలో బ్రాంచెస్ని కూడా ఓపెన్ చేశారు. కౌశిక్ ఆ ఫ్లోర్ మొత్తం ఎంగేజ్ చేయడంతో family security staff, doctors, some staff తప్పించి ఇంకా ఎవరు కూడా అక్కడ లేరు. ఫ్రెష్ అయ్యి వచ్చిన అర్జున్ షర్ట్ బటన్స్ పెట్టుకుంటూ డాడ్ మీరు కూడా ఇంటికి మామని అత్తని తీసుకుని వెళ్ళిపోండి, I can handle it అని అంటాడు. ఓకే నాన్న, అమ్మాయికి స్పృహ రాగానే చూసి వెళ్ళిపోతామని అంటారు. నర్స్ వచ్చి సార్ మేడం కాన్షియస్లోకి వచ్చారు, డిస్టర్బ్ చేయకుండా చూసి వచ్చేయండి అని చెప్పి వెళ్ళిపోతే అప్పటికే చేరుకున్న ఉమా సులోచన అందరూ వెళ్ళి ఆర్షి చుట్టూ చేరతారు. భారమైన రెప్పల్ని చిన్నగా తెరుస్తూ చూస్తుంది ఉమా. చిట్టి తల్లి అని బుగ్గకి ముద్దు పెట్టుకుంటే సులోచన మమ్మల్ని చాలా భయపెట్టేశావు పిల్ల అని, పెళ్ళయ్యాక అత్తని అయ్యాక చెప్తాను నీ పని అని కళ్ళు తుడుచుకుంటూ అంటుంది. అందరూ తనని చూసి హ్యాపీ టీయర్స్తో మాట్లాడుతూ ఉంటే తన చూపులు తనకు కావాల్సిన చూపుల కోసం వెతుకుతూ ఉంటాయి. కౌశిక్ అర్థం చేసుకుని ఆంటీ అంకుల్ మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను రండి, నిన్నటి నుండి మీరు ఏమీ తినకుండా ఇక్కడే ఉన్నారని అంటాడు. అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఆర్షి నుదుటిన కిస్ చేసి అర్జున్ వస్తాడు అని చెప్పేసి వెళ్ళిపోతాడు కౌశిక్. వాళ్ళు అలా వెళ్ళగానే అర్జున్ డోర్ దగ్గరికి వచ్చి నిలబడితే సులోచన తన చేతిలో ఉన్న విభూది ఉన్న పేపర్ని పెట్టి తనకి పెట్టమని చెప్పి వెళ్ళిపోతే అర్జున్ మసగ్గా కనిపిస్తున్న రూపానికి కళ్ళు గట్టిగా మూసి తెరుస్తూ చేతి వేలతో చిన్నగా దగ్గరికి రమ్మని సైగ చేస్తుంది ఆర్షి. చిన్నగా అడుగులేసుకుంటూ దగ్గరికి వెళ్ళి చేతిని పట్టుకుంటాడు. కళ్ళలో నుంచి ఇన్ని రోజులు ఎడబాటు కన్నీరు కారుతూ ఉంటే అర్జున్ సుతారంగా బొటన వేలుతో తుడుస్తూ don't cry అని దగ్గరికి వంగి అంటే చంపేశావా అని చిన్నగా కష్టంగా ఒక్కో మాట కూడబలుక్కుంటూ అంటుంది. నీకు నాకు మధ్యలో ఎవరు వచ్చినా అదే గతి. నా మీద కోపంగా లేదా బేబీ అని అర్జున్ అడుగుతాడు. లేదంటే తల చిన్నగా ఊపి తనకి అనుకూలంగా దగ్గరికి వంగడం వల్ల ఆరుషి అర్జున్ బుగ్గకి లైట్గా తన పెదవులు అంటిస్తుంది. అర్జున్ ఇన్ని రోజులు మిస్ అయిన ఆరుషి టచ్కి మనసు తేలికపడడంతో దూరమైన నవ్వు తిరిగి పెదవులపై చేరుతుంది. అర్జున్ ఆరుషి నుదుటన ముద్దు పెట్టి రెస్ట్ తీసుకో బేబీ అని అంటే ఇక్కడే ఉండు అని చిన్నగా అంటుంది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటానని అర్జున్ అక్కడే ఉన్న చైర్ని దగ్గరికి లాక్కొని కూర్చొని ఆమె చేతిని అతని చేతుల్లో బంధిస్తాడు. అర్జున్ని చూస్తుంటే హెవీ డోస్ పెయిన్ కిల్లర్స్ వల్ల కళ్ళు మూస్తుంది. నిద్రపోతున్న ఆరుషిని చూసి సులోచన ఇచ్చిన విభూది ఆమె నుదుటిన పెట్టి బ్లాంకెట్ కప్పి కమిషనర్ వచ్చారని స్టీవ్ కాల్ చేసి చెప్పడంతో బయటకు వస్తాడు. కమిషనర్ వచ్చి హలో అర్జున్ అని షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడితే హలో అంకుల్ అని అంటాడు అర్జున్. తను కూడా షేక్ హ్యాండ్ ఇస్తూ how is she అని అడిగితే బెటర్, ఇందాకే కాన్షియస్లోకి వచ్చిందని అంటాడు. If don't mind నేను ఒకసారి తన దగ్గర స్టేట్మెంట్ తీసుకోవచ్చని దామోదర్ అడిగితే no uncle, I'm not allow this, తను ఇప్పుడే జరిగిన దాని నుంచి బయటకు రాలేక ఇంకా పానిక్ అవుతోంది, అయినా పోయినోడు గురించి స్టేట్మెంట్ అవసరమా అని అర్జున్ సీరియస్ అవుతూ అంటాడు. కూల్ అర్జున్, వాడు మా ఎన్కౌంటర్లో పోయాడని ఎఫ్ఐఆర్ రాయించాను, కాకపోతే మా ప్రొసీజర్స్ మాకుంటాయి కదా అందుకే అని అంటే whatever it is better to close this uncle, లేకపోతే మీ ప్లేస్లో ఇంకొకరు వస్తే డాడ్ బాధపడతారని అంటాడు అర్జున్. అర్జున్ గురించి తెలిసిన దామోదర్ చిన్నగా నవ్వి ఓకే అర్జున్, నువ్వు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దని మళ్ళీ షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అర్జున్ మళ్ళీ ఆర్షి ఉన్న రూమ్లోకి వెళ్ళి నిద్రపోతున్న ఆరుషిని చూసి పక్కనే ఉన్న సోఫాలో నడుము వాలుస్తాడు. రెస్ట్లెస్ కారణంగా నైట్కి సులోచన, ఉమా, విశ్వ, కౌశి లంచ్ తీసుకొని హాస్పిటల్కి వస్తారు. పడుకున్న అర్జున్ని చూసి సులోచన లేపి లంచ్ తిను కన్నా అని ప్లేట్లో వడ్డించి ఇస్తే కళ్ళు తెరిచిన అరుతో ఉమా ఏదో మాట్లాడుతూ చేతికున్న కట్టు సెలైన్ చూసి నీ పెళ్ళి ఏ నిర్విఘ్నం లేకుండా జరుగుంటే ఈ పాటికి నా కూతురు అల్లుడు సంతోషంగా అత్తింట్లో ఉండేవాళ్ళు అనుకుంది. అర్జున్ లంచ్ కంప్లీట్ చేసి డాక్టర్తో తనకి ఏమైనా లిక్విడ్ ఇవ్వచ్చా డాక్టర్ అని అడుగుతాడు. ఈ రోజుకేం పెట్టకూడదు, డ్రిప్స్ పెట్టాం కదా, స్టిచెస్ ఉన్నాయి కదా, రేపటి నుండి తేలిగ్గా డైజెస్ట్ అయ్యే ఫుడ్ లిక్విడ్స్ ఇవ్వచ్చని చెప్తాడు. Thanks doctor అని నానమ్మ తాతయ్య రాలేదని కౌశిక్ని చూస్తూ అంటే ఈ టైంలో వద్దని అంకుల్ అన్నారు, మార్నింగ్ వస్తారని అంటాడు. అని ఆరుతో మాట్లాడుతున్న ఉమని చూసి డోర్ దగ్గర ఆగిపోతాడు అర్జున్. ఉమా వస్తూ శాస్త్రి గారి నుండి తెచ్చిన బ్లాక్ థ్రెడ్ అరువుకి కాలి కట్టి నుదుటిన చిన్న స్టిక్కర్ పెట్టి నువ్వు కూడా కాసేపు ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు కదా అర్జున్ బాబు అని అంటే నేను ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళండి అత్తయ్య అని అంటే కూతుర్ని ప్రాణంలా ప్రేమించే భర్త వస్తాడని ఊహించని ఉమ ప్రేమగా ఆర్తి నిండిన కళ్ళతో అర్జున్ చెంప నిమిరి వెళ్ళిపోతుంది. తననే చూస్తూ ఉన్న ఆర్షి దగ్గరికి వచ్చి చైర్లో కూర్చుంటూ పడుకో, ఇంకా చాలా సేపటి నుండి ఇలాగే ఉన్నావు అని అర్జున్ అంటే నిద్ర రావట్లేదు అని చిన్నగా అంటుంది. మార్నింగ్ నుంచి పడుకునే ఉన్నాను కదా అందుకే అలా అనిపిస్తుంది అనుకొని ఆమె చేతిని అతని చేతుల్లోకి తీసుకొని నవ్వుతూ ఆరుషిని అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఆరుషి చిన్నగా బ్లష్ అవుతూ ఉంటుంది.
పెళ్ళి చేసుకుందాం అరు, I can't wait any more చిన్నగా నవ్వి అర్జున్ చెప్తున్న మాటలు వింటూ నిద్రలోకి జారుకుంటే నర్స్ వచ్చి సెలైన్ మార్చి బీపీ చెక్ చేసి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ నిర్మలా బామ్మ, వసు బామ్మ, వెంకట్రామయ్య, మధు వస్తారు. మధు వచ్చేటప్పుడు అర్జున్ కోసం క్లాత్స్ తీసుకుని వస్తే అరు నిద్రలోనే ఉండడంతో ఫ్రెష్ అవటం కోసం వెళ్ళిపోతాడు. ఈలోపు ఆరుషి కళ్ళు తెరిచి అర్జున్ కోసం చూస్తుంటే అన్నయ్య ఫ్రెష్ అవడం కోసం వెళ్ళాడు వదిన, how you feel అని అడిగితే బెటర్ మధు, కొంచెం కొంచెం పెయిన్గా ఉందని చేతిని కదిలిస్తుంది. ఇంతలో డాక్టర్స్ వచ్చి good morning Mrs Arjun Varma అని అంటే షాకింగ్గా డాక్టర్ వైపు చూసి మళ్ళీ మధు వైపు చూస్తున్నారు. ఆమె ఎక్స్ప్రెషన్కి అన్నయ్య నిన్నెప్పుడో ప్రాణంగా తనలో కలిపేసుకున్నాడు, ఇంకా పేరుదేముంది వదిన అని స్మైల్ ఇస్తుంది. డాక్టర్ స్టిచెస్ చెక్ చేసి డ్రెస్సింగ్ నర్స్ చేతి చేయించి నథింగ్ టు వరీ, మంచి డైట్ ఫుడ్ మెడిసిన్ తీసుకుంటే త్వరగా క్యూర్ అవుతారని వెళ్ళిపోతే వెళ్తున్న నర్సును చూసి ఆరుషి నర్సు సెలైన్ ఎప్పుడు రిమూవ్ చేస్తారు అని చిన్నగా అడుగుతుంది. నర్స్ వియర్డ్గా చూస్తూ డాక్టర్ చెప్పినప్పుడు అని అంటే అప్పుడే వచ్చిన అర్జున్ డోర్ దగ్గర నిలబడి చూస్తున్న what happened అని అడిగితే మీ వైఫ్ సెలైన్ తీసేయమని అంటున్నారు సార్ అని అంటుంది. ఆ పెయిన్ కిల్లర్స్ ఇవ్వకుండా డైరెక్ట్గా సెలైన్ ద్వారానే ఎక్కిస్తున్నాం సార్, కానీ మేడం తీసేయండి అని అంటున్నారని చెప్తుంది. అర్జున్ ఆర్షి దగ్గరికి వచ్చి సెలైన్ ఉండాలి అరు, ఇది లేకుంటే నీకు ఎనర్జీ ఎలా వస్తుందని అంటే నో అర్జున్ నాకు చాలా ఇరిటేటింగ్గా ఉంది, తీసేయమని చెప్పు అని నీరసంతో అయినా మొండిగా అంటుంది. సరే ఈ ఒక్కరోజు ఉంచుకో, డాక్టర్తో నేను మాట్లాడతాను అని అంటాడు అర్జున్. కథ కొనసాగుతుంది. అమ్మయ్య, మొత్తానికి ఆర్షి బ్రతికింది. అర్జున్ కూడా అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు కదా. మరి అర్జున్ అరుల క్యూట్ లవ్ స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.